వస్తారన్నట్టు కనిపిస్తుంది. మరి ఎక్కడ చేస్తారో కార్యక్రమాలు. కానీ నేను మీ ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గిరిజన శాఖ మంత్రి సంజయ్ రాణి గారికి ఈ చెప్పిన విషయాలు డిమాండ్ చేస్తున్నాను అన్నమాట. జీవో నెంబర్ 3కి మీరు హామీ ఇచ్చారు ఎన్నికల ముందు, ఎన్నికల్లోనూ, ఎన్నికల తర్వాత మీ మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి దాన్ని తప్పకుండా అమలు చేయాలి. అలాగే షెడ్యూల్డ్ విలేజ్ గ్రూప్ సంబంధించి కూడా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే బుంజిదేవి గారు, అలాగే ప్రస్తుతం గిరిజన శాఖ మంత్రి గారు మద్దతు పలికారు. మా ప్రభుత్వం వస్తే షెడ్యూల్డ్ గ్రామాలు చేస్తామన్నారు. ఆ ఫైల్ కూడా రెడీగా మీ గిరిజన శాఖలు, మీ డైరెక్టరేట్లు రెడీగా ఉంది కాబట్టి డిమాండ్ చేయాలని నేను గిరిజన తరఫున కోరుతున్నాను. అలాగే బెంతువరియా బోయ వాల్మీకి కూడా మేము అక్కడ నుంచి మేము మా ప్రభుత్వం వస్తే చేస్తామని ఇక్కడ అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్న సంజయ్ రాణి గారు, ప్రస్తుతం గిరిజన శాఖ మంత్రి గారు సంజయ్ రాణి చెప్పారు కాబట్టి అవి శాసనసభలో తీర్మానం చేయాలి, అప్పుడు తీర్మానాలు రద్దు చేయాలి అని నేను డిమాండ్ చేస్తాను గిరిజన తరపునే అనమాట. అలాగే గిరిజన యూనివర్సిటీని కూడా గిరిజన నియోజకవర్గం నుంచి మీరు డిమాండ్ చేస్తాను. ఇంకా అనేక సమస్యలు 18 డిమాండ్లు ఉన్నవి, నేను 4-5 చెప్తున్నాను కాబట్టి మరి ఈ పండుగ బాగా చేయాలి. గిరిజన సంస్కృతి, గిరిజన సాంప్రదాయం, గిరిజన ఆచారాలు, గిరిజన కట్టు, గిరిజన బొట్టు, గిరిజన భాష ఇవన్నీ ప్రతిబింబించే విధంగా ఏర్పాటు చేయాలి. గతంలో మేము చేసాము ఇక్కడ.
ఈ పండగ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాను. ప్రభుత్వం వాటిని నెరవేర్చాలి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా. మరి ఈసారి పండగకి ఇప్పటికే మా వాళ్ళందరూ కూడా కొన్ని డిమాండ్లు కూడా తయారు చేసుకొని నాకు కూడా ఇవ్వడం జరిగింది. అసలు అది మేము కూడా పండగలు చేసుకుంటాం మా గ్రామాల్లో, అలాగే ఐటీడీఏ చేసుకుని ప్రభుత్వ పండగ కూడా ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మా పండగ కూడా కొన్ని డిమాండ్లు చెప్పారు. అటువంటి డిమాండ్లో నేను అన్నీ చెప్పదలుచుకోలేదు, 18 మాకు ఇచ్చారు. దాంట్లో కొన్ని నేను చెప్పేది ఏమిటంటే, ముఖ్యంగా జీవో నెంబర్ 3. జీవో నెంబర్ 3 మాకు అవసరమైంది గిరిజనులకి, ఎందుకంటే చదువుకుంటున్న కుర్రవాళ్ళు ఎక్కువ అవుతున్నారు. జీవో నెంబర్ 3 ఎక్కడ అమలు అవుద్ది? షెడ్యూల్డ్ ప్రాంతంలోనే అమలు అవుద్ది. అంటే ఏ గిరిజన గ్రామాలు అయితే షెడ్యూల్డ్ గ్రామాల లిస్టులో ఉన్నాయో అక్కడ అమలు అవుద్ది అన్నమాట. అందుకే అమలు కావాలంటే ఇప్పుడున్న గిరిజన గ్రామాల్లో చాలా వరకు షెడ్యూల్డ్ గ్రామాలకు మార్చవలసిన అవసరం ఉన్నది. గతంలో మరి షెడ్యూల్డ్ గ్రామాల కోసం సాలూరు నియోజకవర్గంలోనే సుమారు 300 రోజులు మా గిరిజనులు నిరాహార దీక్షలు, ధర్నాలు చేయడం జరిగింది. దానికి మద్దతుగా ప్రస్తుత గిరిజన శాఖ మంత్రి గారు సంజయ్ గారు, అలాగే అప్పటి ఎమ్మెల్యే, ప్రస్తుత మాజీ ఎమ్మెల్యే
దేవి గారు మద్దతు చెప్పారు.
మా ప్రభుత్వం వచ్చినప్పుడు మీకు షెడ్యూల్డ్ గ్రామాలకు ప్రకటిస్తాము అనేది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం వచ్చింది, సంజయ్ రాణి గారు గిరిజన శాఖ మంత్రి గారు కాబట్టి అదొకటి నెరవేర్చాలని మీ ద్వారా అటు ముఖ్యమంత్రి గారికి, సంజయ్ రాణి గారికి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అలాగే జీవో నెంబర్ 3, జీవో నెంబర్ 3 అమలయ్యేది షెడ్యూల్డ్ గ్రామాల్లో. ఈ జీవో నెంబర్ 3 గురించి వాళ్ళ